హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కొర్రలతో పొంగల్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో చాలామంది ఇప్పుడు మనకి డాక్టర్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ మిల్లెట్స్ని ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోండి మన ఫుడ్లో అని చెప్తున్నారు కదా. సో అలాంటప్పుడు మనము ఇలా కొర్రలతో పొంగల్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. రైస్ కన్నా మనం మీరు ఇలా పొంగల్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వీక్కి ఒక్కసారి కాకుండా ఇలా మనం రోజు కూడా తీసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపించిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంకా వేరేవి కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అలాగే ఒక పది నిమిషాల ముందు పెసరపప్పును కూడా నానబెట్టి పెట్టుకోండి. ఇక ఫస్ట్ మనం ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్తే, ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇష్టం ఉంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ మనము పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసేసుకోండి. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకోండి. మీకు చిన్నగా ఉంటే రెండు వేసుకోండి. ఇలా టమాటా కూడా వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోండి. అది కూడా వేసుకున్న తర్వాత ఇది మనము korralu ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి అండి. అంటే మనకి korralu ఎంత ఎక్కువగా నానితే దాని బెనిఫిట్స్ అనేటివి అంత బాగా వస్తాయి. కాబట్టి మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోండి. లేదు మనము నైట్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా నానబెట్టుకున్న korralu కూడా వేసేసుకొని మీరు కలిపేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత korralu ఏవైనా మిల్లెట్స్కి మనము వాటర్ అనేది డబుల్ ఉండాలి. అంటే మనము రైస్కి అయితే జనరల్గా ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుంటాం కదా. అలాగే మిల్లెట్స్కి అయితే ఇక్కడ నేను korralu తీసుకున్నాను కాబట్టి ఒకటికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు korralu తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకొని మీరు ఉప్పు ఉప్పు చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసి మూత పెట్టి ఒక ఐదారు విజిల్లు పెట్టుకోండి. ఐదారు విజిల్లు పెట్టుకుంటే మనకి మంచిగా ఉడికిపోతుంది. అలా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మనం మూత తీసేసి బాగా ఉడికిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. అంటే కొద్దిగా మనకి నీళ్లు పోసుకుంటాం కదా, కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని ఒక్క రెండు నిమిషాలు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు, చూసారు కదా ఇలా జారుడుగా ఉంది కదా, కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి చాలా టేస్టీగా అయిపోతుంది. అలా రెండు నిమిషాలు ఉడికించుకొని ఇక స్టవ్ బంద్ చేసుకొని కొత్తిమీర, నిమ్మకాయ ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను మీకు ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది.